ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, నువ్వు నా దగ్గర కొన్ని ప్రార్థనలు పెట్టావు కదా, అవన్నీ తీర్చబోతున్నాను. ఇదిగో ఇప్పుడే అది జరుగుతుంది. ఈ సందేశాన్ని నమ్మకంతో విను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలకి తమ మనసులో ఉన్న ప్రతి కోరికను కూడా బాబాగారికి చెప్పుకోవటం అలవాటుగా ఉంటుంది. ప్రతి కోరిక నెరవేర్చమని కేవలం బాబాగారిని మాత్రమే అడుగుతూ ఉంటారు. బాబాగారు ఆ కోరికను తీరుస్తారని ఎంతో విశ్వాసంతో ఉంటారు. ఆ కోరికలు బాబాగారు కూడా అలానే తీరుస్తూ ఉంటారు. అయితే ఆ సమయం అనేది రావాలండి. ఆ సమయం ఇప్పుడు వచ్చింది తల్లి. ఇక నువ్వు పెట్టిన ప్రతి ప్రార్థన, ప్రతి కోరిక కూడా నెరవేరబోతోందని బాబాగారు చెప్తూ ఉన్నారండి. మనం ఏ ప్రార్థనలైతే బాబాగారితో చెప్పుకున్నామో, ఏ కోరికలైతే బాబాగారి పాదాల దగ్గర ఉంచి అవి నెరవేర్చు తండ్రి అని ఇన్ని రోజుల నుంచి కోరుతూ ఉన్నామో, ఆ కోరికలలో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఈ సందేశం ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఎంతో ఆనందదాయకమైనది, ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అది ఎప్పుడో కాదండి, ఆ సమయం అనేది ఎప్పుడో రావడం కాదు, ఇప్పుడే తీసుకొస్తున్నానమ్మా అని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. తల్లి, నువ్వు నన్ను అడిగిన ప్రతిదీ నెరవేర్చబోతున్నాను, ఇదిగో ఇప్పుడే అది జరుగుతుంది. ఈ సందేశంని పూర్తిగా విను, ఈ బాబాపై నమ్మకం ఉంచు అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఎంతో సంతోషంగా ఉండవలసినటువంటి సమయం అండి ఇది. ఎందుకంటే అంత గొప్ప వరాన్ని ఆ తండ్రి మనకు అందించబోతూ ఉన్నారు. అయితే బాబాగారు ఏ విధంగా ఈ శుభవార్తను తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, ఆ శుభవార్తను, ఆ శుభకార్యాన్ని తన బిడ్డల జీవితంలో ఏ విధంగా జరిపించబోతూ ఉన్నారన్నది మాత్రం ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఇది నీకైనా వార్తమ్మా. నువ్వు నన్ను కోరింది నీకివ్వబోతున్నాను బిడ్డా.
ఇకపై అస్సలు దిగులు పడకు. నీకు అవసరమైనది, ఇష్టమైనది, ఖచ్చితంగా జరగాల్సింది నువ్వు నన్ను ప్రతిరోజు అడిగే కోరిక ఒకటి తీరబోతూ ఉంది. చిన్న కోరికో పెద్ద కోరికో కాదమ్మా, నువ్వు నా పాదాల దగ్గర ఉంచిన ప్రతి ప్రార్థన నెరవేర్చబోతున్నాను. ఇకపై నీకు సంతోషమేగా తల్లి. ఈ వార్త నీకు సంతోషాన్నిస్తుంది కదా. ఈ వార్తే నీకంత సంతోషాన్నిస్తే ఆ కోరిక తీరిన వెంట నువ్వు ఎంత సంతోషంగా ఉంటావో తెలుసా తల్లి. నీ జీవితంలో ఇప్పటి వరకు చూసినటువంటి సంతోషాలలో అదే గొప్పదవుతుంది. అవును బిడ్డ, నా బిడ్డ కళ్ళల్లో ఆ ఆనందం కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు బిడ్డ, ప్రతి కోరిక నేను తీరుస్తాను. అవును తల్లి, నువ్వు ప్రతిరోజు ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. ఇక అది నెరవేరి నీ మనసు కుదుట పడుతుందమ్మా, అందులో ఎలాంటి సందేహం లేదు. నీ బాబా చెప్పేది పూర్తిగా విను బిడ్డ. ఎవరికైనా సరే నువ్వు మర్యాద ఇచ్చినప్పుడు ఆ మర్యాద నిన్ను వెతుక్కుంటూ తిరిగి వస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది తల్లి. నువ్వు నన్ను కోరింది కోరినట్టు జరిపిస్తానమ్మా. ఇక నీ ఆశ తీరి నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది బిడ్డ. ఆ ఆనందం కోసమే నీతో పాటు నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు నువ్విలా ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి, అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఇక ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టేశాయి. నీ మనసుని గాయపరుచుకోకు. ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ మనసుని నువ్వే బాధ పెట్టుకొని కన్నీరు పెట్టుకుంటే ఏం వస్తుంది చెప్పు? సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాలి. దానికి పరిష్కారం దొరకాలంటే నువ్వు ఆలోచించాలి. అంతేకాని బాధపడితే పరిష్కారం దొరుకుతుందా? నీ దుఃఖం నీ నుండి దూరంగా వెళ్ళిపోతుందా? లేదు కదా. ఆ దుఃఖం రెట్టింపు అవుతుంది. అందుకే బిడ్డ, మామూలు సమయంలో కన్నా దుఃఖం వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడే నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఆలోచించగలగాలి. ఇది అందరికీ సాధ్యం కాదు తల్లి, కానీ ప్రయత్నిస్తే అసాధ్యం కూడా కాదు. ఇలాంటి మనస్తత్వాన్ని నువ్వు పెంచుకో.
కాబట్టి ఎప్పుడూ బాధపడకు బిడ్డ. నీ ప్రతి సమస్యకు పరిష్కారాన్ని నువ్వే ఆలోచించు. దానికైనా సరైన మార్గాన్ని నేను చూపుతానమ్మా. చూడు తల్లి, మనిషికి గాయమైతే ఏదో ఒక మందు ఇచ్చి బాగు చేసుకోవచ్చు. కానీ మనసుకే గాయమైతే, ఒకవేళ ఆ మనసే పగిలిపోతే దానిని అతికించలేము కదా తల్లి. తిరిగి మళ్ళీ మొదటికి రావాలంటే చాలా కష్టం. మనసుకి తగిలిన గాయం మానడం చాలా కష్టం బిడ్డ. ఆ పరిస్థితి నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఇవన్నీ నీకెందుకు చెబుతున్నానో తెలుసా బిడ్డ? శ్రద్ధగా నీ బాబా చెప్పేది విను. చూడమ్మా, ముందు నీ మనసులో ఉన్న గందరగోళమంతా తీసేసి ఆ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అలా చేసుకునే బాధ్యత మాత్రం నీదే బిడ్డ. నేను రోజూ చెప్పేదే ఇప్పుడు కూడా చెబుతాను, శ్రద్ధగా విను. నీ మనసులో ఉన్న కష్టం, బాధ అన్నీ నా పాదాల దగ్గర ఉంచి నా పాదాల దగ్గర శరణాగతి పొందు. క్షణంలో నీ మనసు చాలా తేలికైపోతుంది, ప్రశాంతంగా ఉంటావు. అర్థమవుతుందా తల్లి? ఆ కష్టాలను, ఆ సమస్యలను నువ్వు మోయలేవమ్మా. వాటి గురించి నీకెందుకు చెప్పు. అన్నీ ఈ తండ్రికి అప్పగించు. నీకు బదులుగా అవన్నీ నేను మోస్తాను. నువ్వు ఏ కోరికలైతే నన్ను కోరావో అవన్నీ నేను నెరవేరుస్తాను. నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా చేస్తావో అప్పటి నుంచి నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టి విజయాన్ని సాధించగలవు. అలా నువ్వు చెయ్యలేకపోతే, ఏదో ఆలోచిస్తూ ఉంటే నీకు నష్టమే కదా తల్లి వస్తుంది. విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు? ఇప్పుడున్న పరిస్థితిని చూసి ఏడుస్తూ సమయాన్ని వృధా చేసుకోకు. కాలం అనేది చాలా విలువైనదని తెలుసుకోమ్మా. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోవద్దు. ప్రతి క్షణం కూడా నీ ఎదుగుదలకే ఉపయోగించుకోవాలి బిడ్డ. కాబట్టి ఏం జరిగినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోకు. భగవంతుణ్ణి నమ్ము. నీకైనా సమాధానం తప్పక దొరుకుతుంది. మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఏం చేయాలో నీకు తెలుస్తుంది తల్లి.
నన్ను నమ్మిన నీకు నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటానమ్మా. నా గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. నా బాబా నాకు తోడుగా నడుస్తున్నారా? నాకైన సందేశాలు పంపుతూ ఉన్నారా? ప్రతిరోజు నేను వినే సందేశాలు నా కోసం చెప్పేవేనా? ఇలాంటి అపోహలు అస్సలు పెట్టుకోవద్దు. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను తల్లి? నా బిడ్డలే నా ప్రపంచం. వారు సంతోషంగా ఉండటమే నేను కోరుకునేది. వారికి ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించటం నా బాధ్యతమ్మా. నా బాధ్యతను నేను ఎప్పుడూ మరువను. నన్ను నమ్మిన వాళ్ళని కాపాడటానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను తల్లి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక నువ్వు భయపడకు, బాధపడకు. నీకు తోడుగా నేనుంటానమ్మా. నేను నీ చెయ్యి ఎప్పటికీ వదలను బిడ్డ. నీకు మంచి దారి చూపిస్తాను. ఇక నీకైన కాలం వచ్చేసింది తల్లి. ఇక ఆనందంగా ఉండు. ఆనందంతో నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు. అతి కొద్ది రోజులలోనే ఆనందంగా వచ్చే నా బిడ్డ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానమ్మా. ఆ రోజు నువ్వే చెప్తావు, బాబా మీరు ఏది చెప్పారో ఎలా చెప్పారో అలానే నా జీవితంలో జరిగింది. మీరు ఎంత మంచి భవిష్యత్తును నాకు ఇస్తానన్నారో అలాంటి భవిష్యత్తే నాకు దొరికింది తండ్రి. కృతజ్ఞతలు బాబా, మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనని ఆనంద బాష్పాలతో నాకు చెప్తావు బిడ్డ. ఆ మాట కోసమే నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక నువ్వు దేనికి భయపడకమ్మా, మీ బాబా చెప్పినట్టే జరుగుతుంది. ఇక నీ మనసులో అంతా ఆనందమే ఉంటుంది తల్లి. నీ కంటి నుండి కారే ప్రతి కన్నీటి బొట్టు ఆనంద బాష్పమే అవుతుంది. నన్ను నమ్ము, ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. చెబుతున్నాను కదా, అతి కొద్ది రోజులలోనే నువ్వు కోరిన ప్రతి కోరిక, ఒకటో రెండో కాదు తల్లి, నువ్వు కోరిన ప్రతి కోరిక అన్నీ నేను నెరవేర్చి చూపిస్తానమ్మా. ఇక దేని గురించి ఆలోచించకు, అస్సలు దిగులు చెందకు. ఈ తండ్రిపై భారం వేసి ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఎంత అదృష్టమో ఆ బాబాగారి భక్తులందరికీ కూడా, బాబాగారి బిడ్డలందరికీ కూడా ఎంత అదృష్టం అంటే, నిన్నే గురు పౌర్ణమి అండి. ఆ గురు పౌర్ణమి పునస్కరించుకుని ఒక్కరోజు గడిచిందో లేదో బాబాగారు ఇంత అద్భుతమైనటువంటి సందేశాన్ని తన బిడ్డల కోసం అందించారు. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే తల్లి. న్యాయబద్ధంగా నువ్వు ఏ కోరికలైతే నా పాదాల దగ్గర పెట్టావో, నన్ను శరణు కోరావో, నా దగ్గర శరణాగతి పొందావో, ఆ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను.
ప్రతి మాట నేను నీకు ఇచ్చిన ప్రతి మాట నేను నెరవేరుస్తానమ్మా అని బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారు. గురు పౌర్ణమి అంటే బాబాగారికి పూజ చేసుకోవడం అంటే ప్రతి బాబా బిడ్డకి కూడా ఎంతో పండగ. ప్రతిరోజు ఒక పండగలాగానే చేస్తారు బాబాగారికి పూజ అనేది. అలాంటిది నిన్న ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. బాబాగారి బిడ్డలందరూ ఎంతోమంది ఉపవాసాలు ఉంటారు, ఎన్నో పలహారాలు ఉండి బాబాగారికి తినిపించుకునే వాళ్ళు ఉంటారు. బాబాగారికి ఆప్యాయంగా ప్రేమతో గోరుముద్దలు పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అంత ఆనందకరమైనటువంటి, అంత ఆహ్లాదకరమైనటువంటి రోజు నుంచి ఒక్క రోజు ముందుకు రాగానే మనం చేసిన పూజలకు బాబాగారు ఇంత గొప్ప అదృష్టాన్ని అందించబోతూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో. తమకున్నటువంటి పాపకర్మలన్నీ కూడా, కష్టాలన్నీ కూడా, సమస్యలన్నీ ప్రతి ఒక్కటి కూడా బాబాగారు తన భుజాలపై వేసుకుని తన బిడ్డలను ఈ కష్టాల నుంచి విముక్తులుగా చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా వారు కోరిన న్యాయమైనటువంటి ప్రతి కోరికను కూడా బాబాగారు నెరవేరుస్తానని తన బిడ్డలకైతే మాట ఇస్తూ ఉన్నారండి. ఈ మాట అందాక ఏ బిడ్డ కూడా బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరమే లేదండి. సంతోషంగా ఉండాలి. ఇకపై బాబాగారు అన్నీ చూసుకుంటారని చెప్తూ ఉన్నారు. బాబాగారు తన బిడ్డలకు మరొక మాట కూడా చెప్పారు. ఆనందమైనటువంటి మనసుతో, ప్రశాంతమైనటువంటి మనసుతో నువ్వు నా దగ్గరకు వస్తావు బిడ్డ, నా కోవెలకు వస్తావు నన్ను దర్శించుకోవడానికి, నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని కూడా ఈ మాట బాబాగారు తన బిడ్డలకు చెప్పారండి. ప్రతిరోజు ఏదో ఆందోళనతో వెళ్తూ ఉంటాం మనం. కోవెలకు వెళ్ళిన తరువాత, బాబాగారిని దర్శించుకున్న తరువాత, ఆ హారతి అందుకున్న తరువాత మన మనసు చాలా కుదుట పడుతుంది. అప్పుడు చాలా ప్రశాంతంగా తయారవుతాం. ఆ కోవెల నుంచి బయటికి వచ్చేటప్పుడు చాలా ప్రశాంతమైన మనసుతో మనం ఇంటిని చేరుకుంటాం. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆందోళనలు, ఇవన్నీ కూడా బాబాగారికి చెప్పాలని చెప్పేసి వెళ్తూ ఉంటాం. కానీ ఇకపై బాబాగారి కోవెలకు వెళ్ళేటప్పుడే ప్రశాంతంగా వెళ్తారంటండి. అంటే మనకున్నటువంటి ప్రతి కోరిక నెరవేర్చి, ప్రతి కష్టాన్ని మన నుంచి దూరం చేసి, ప్రతి సమస్యను తీర్చి తన బిడ్డలు ఆనందంగా తన కోవెలకు వచ్చే విధంగా చేయబోతున్నారట. ఇంతకంటే గొప్ప విషయం ఏమన్నా ఉంటుందా అండి బాబాగారి బిడ్డలకు? ఎంతో ఆనందించాల్సినటువంటి విషయం ఇది. ఎంతో సంతోషంగా మనం మన కుటుంబంతో ఎంతో సంతోషంగా గడపాల్సినటువంటి సమయం ఇది. బాబాగారు ఏది చెప్పారో అది తప్పకుండా నెరవేరుస్తారండి, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారికి ధన్యవాదాలు చెప్పడానికి, నాకు ఇలాంటి భవిష్యత్తును ప్రసాదించినందుకు ధన్యవాదాలు బాబా అని చెప్పడానికి, ఆనంద బాష్పాలతో ఆ తండ్రిని మనం దర్శించడానికి సిద్ధంగా ఉండండి. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. ఆనందంగా బాబాగారి కోవెలకు వెళ్ళడానికి ఆ రోజు ఎంతో దూరంగా లేదండి. అతి కొద్ది రోజులలోనే మీ కోరికలన్నీ నెరవేర్చి మిమ్మల్ని తన గుడికి రంపించుకుంటారు బాబాగారు. అందులో ఎలాంటి సందేహపడద్దు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.